వందనాలండి. ఈరోజు August 8 యెషయా చూసిన దర్శనము, దాని ఫలితాలు చూద్దాం. యెషయా 6:1-4 వరకు చదువుతున్నాను. రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఆయన చొక్కాయి అంచులు దేవాలయం నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉండిరి. ఒక్కొక్కనికి 6 రెక్కలుండెను. ప్రతివాడు 2 రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు రెంటితో ఎగిరిచుండెను. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠస్వరం వల్ల గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమం చేత నిండిపోయింది. యెషయా దర్శనము అతనికి దేవుని వార్తావహునిగా తన ప్రజల యొద్దకు వెళ్ళమని చెప్పుటకు ఇవ్వబడింది. ప్రకటించేవాడిగా యెషయాకి ఇవ్వబడిన ఆదేశం చాలా కష్టమైనది. ఇంతవరకు తాము దేవునిచే ఆశీర్వదించబడిన వారము అని తలంచుచున్న ప్రజలతో వారి అవిధేయత వల్ల దేవుడు వారిని నాశనం చేయబోతున్నాడు అని చెప్పాల్సిన బాధ్యత పెట్టబడింది. యెషయా ఒక అద్భుతమైన దర్శనం చూశాడు. ప్రభు యొక్క మహిమ, సింహాసనము, మందిరము, సెరాపులు ఇవన్నీ చూశాడు. ఇంతవరకు యెషయా ప్రజల నడుమ చూసిన వేషధారణ, స్వనీతి ముందు దేవుని పవిత్రత పూర్తిగా విరుద్ధంగా కనపడింది. తాను దేవుని సన్నిధిలో నిలబడి ఉండుట చూశాడు. ఆ పవిత్రత, పరిశుద్ధతల ముందు తాను ఎంత పనికిరాని వాడినో తనకు అర్థమైపోయింది. తర్వాత రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కన్నులారా చూచితిని అని 5వ వచనంలో అంటున్నాడు. అందరికీ ప్రభువైన యెహోవా అత్యున్నతమైన సింహాసనంపై కూర్చొని ఉండుట చూశాడు. ఆయన చొక్కా ఈ మందిరం అంతా నిండుకొని ఉండుట చూశాడు. మానవుని కన్నులు ఎప్పుడూ ఇలాంటి మహిమగల దృశ్యం చూసి ఉండలేదు. అతడు సార్వభౌముడైన సర్వాధిపతి అయిన దేవుడు తన సింహాసనంపై కూర్చుని ఉండుట, ఆయన ఎదురుగా పరిశుద్ధుడు అని కొనియాడుతున్న సెరాపులను చూశాడు. యోహాను 12:41లో యెషయా ఆయన మహిమను చూసినందున ఆయనను గురించి ఈ మాటలు చెప్పెను అని యోహాను ఈ లోకంలోకి రాకముందున్న యేసుప్రభు మహిమ చూశాడు అని నమ్మాడు. యెషయా పరిచర్య కొరకు సిద్ధపాటు కోసం దేవుడు తనను తాను ఒక రాజుగా ప్రత్యక్షపరచుకున్నాడు. ప్రవచన పరిచర్యలో దేవుడు సమస్తము తన ఆధీనంలో ఉంచుకున్నాడని, రాజకీయ కుట్రలు కానీ దేశాల నడుమ జరిగే గొడవలకు ఆయన అతీతంగా పనిచేస్తాడనే నిశ్చయత ప్రవక్త మనసులో ఉండాలి అని దేవుడు ఈ సిద్ధపాటు చేశాడు. ఆయన అన్ని దేశాలపై అధికారం గల సార్వభౌముడు కాబట్టి రాజ్యాలు అభివృద్ధి పొందుట, నాశనమగుట ఆయన చేతిలోనే ఉంది.
ముమ్మారు ఆయన్ను పరిశుద్ధుడు అని కొనియాడటంలో ఉన్న ప్రాముఖ్యత అతను తెలుసుకోవాల్సి ఉంది. ఆ పరిశుద్ధత వెలుగులోకి వచ్చినప్పుడు అన్నీ స్పష్టంగా కనపడటం వల్ల తన పాప స్థితి కనపడింది. అంతవరకు తన చుట్టూ పాపముందని బాధపడ్డ యెషయా ప్రజలతో పాటు తనలో కూడా పాపముందని తెలుసుకున్నాడు. దేవునికి దగ్గరికి వచ్చేసరికి తానెంత పాపినో పనికిరాని వాడినో అర్థమవుతుంది. అయితే పాపము నుండి బయటపడే మార్గం కూడా దేవుడు చూపించాడు. తన ఎదురుగా ఉన్న బలిపీఠం నుండి నిప్పు తెచ్చి దూత అతన్ని పెదవులు శుద్ధి చేసింది. ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన ముఖ్య పాఠం ఏమంటే, దేవునితో మాట్లాడాలి అంటే, దేవుని విషయాలు మాట్లాడాలి అంటే పవిత్రమైన పెదవులు కావాలి. ప్రార్థన చేసుకుందాం. దయామేడా స్తోత్రం ప్రభా, యెషయాకు చూపించిన దర్శనం చాలా గొప్పది నాయనా. మీ మహిమ మాకు చూపించి తండ్రి యెషయా ఎలాగా రియాక్ట్ అయ్యాడో ఆ విధంగా స్పందించే భాగ్యం మాకు కూడా దయచేయమని. ఒకవేళ మీ మహిమ మాకు మీ వాక్యం ద్వారా తెలుస్తూ ఉంది కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని మేము మీ దారిలోకి వచ్చేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.